నమస్కారం, welcome to NS5 news. మానవసేవే మాధవసేవ, don't waste water, save water నినాదంతో మల్కాజ్గిరిలోని 137వ డివిజన్లోని టీమ్ ఎంఎస్వై వ్యవస్థాపక అధ్యక్షులు మద్దం సంపత్ యాదవ్ ఆధ్వర్యంలో రెండు చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని ప్రారంభించిన సంపత్ యాదవ్ మాట్లాడుతూ, ఎండాకాలంలో ప్రజలకు నీటి కొరత ఉండొద్దని, ఎండలో ప్రయాణిస్తున్న ప్రజలకు, వలస కూలీలకు మంచినీరుతో పాటు మజ్జిగ కూడా ఇవ్వడం జరుగుతుందని, దానితో డీహైడ్రేషన్ రావడం కొంతైనా తగ్గుతుందని, ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడానికి వారి తండ్రి గారైన ముద్దం ధర్మేష్ గారి సహాయ సహకారాలు ఎన్నో ఉన్నాయని తెలిపారు.
ఒకటే కొడుతున్నాడు మెస్సీ.
ప్రాంత ప్రజలకు నా నమస్కారం. నేను ముద్దం సంపత్ యాదవ్, టీమ్ ఎంఎస్వై తరపు నుంచి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎండాకాలం కావున ప్రజలకు నీటి కొరత ఉండొద్దని, తాగునీరు ఉండొద్దని చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మజ్జిగ, డిహైడ్రేషన్ ఉంటుంది కాబట్టి మజ్జిగ మరియు నీళ్ళు తాగితే ఆ డిహైడ్రేషన్ అనేది తగ్గుతుందని మేము ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మా టీం ఎంఎస్వై తరపు నుంచి మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈ 137 డివిజన్ నందు ఈరోజు రెండు చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. ఇంకొన్ని చలివేంద్ర కేంద్రాలు మా నాన్నగారైన ముద్దం ధర్మేష్ యాదవ్ గారు కూడా దీంట్లో ఆయన సహాయ సహకారాలతోనే మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము.